నాకు telangana ను అభివృద్ధి చేయాలన్న చిత్తశుద్ధి ఉంది, పట్టుదల ఉంది. నాకు తెలియంది ఏమున్నా అడిగి తెలుసుకునే నాకు సహనం ఉన్నది. రోజుకు పద్దెనిమిది గంటలు నిరంతరం పనిచేసే ఓపిక ఉన్నది, ఓపిక ఉంది, వయసు ఉంది, మీతోని నాకు అనుబంధం ఉంది. మనందరం కలిసి నగరాన్ని గొప్పగా నిర్మించుకుందాం. ఏమైనా అపోహలు ఉంటే తొలగించుకోండి, ప్రోయాక్టివ్గా రియాక్ట్ అవ్వండి, ఒక పాజిటివ్ నరేషన్ని బిల్డ్ చేయండి. రియల్ ఎస్టేట్ is ఫైనల్గా ఒకటే మాట చెప్తున్నారు, రియల్ ఎస్టేట్ is sentiment. మీరు ఏ విధంగా ఈ సెంటిమెంట్ను డ్రైవ్ చేస్తే ఆ విధంగా ఉంటుంది. అదే లక్ష రూపాయలకి ఎకరం అంటారు, ఒక ఆరు నెలలు తిరిగితే అదే కోటి రూపాయలు అంటారు. ఆ కోటి రూపాయలది వంద కోట్లకు కూడా పోయింది. కోకాపేటలో నేను కూడా ఒకప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షలకు కొనుక్కున్న భూములు ఉన్నాయి. కానీ అదే కోకాపేటలో ఈరోజు వంద కోట్లు, ఓ రోజు పద్నాలుగు కోట్లు అయింది, ఇప్పుడు వంద కోట్లు అయింది. భూమి అనేది ఒక సెంటిమెంట్, రియల్ ఎస్టేట్ అనేది ఒక సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ను మీరు ఎంత పాజిటివ్గా ముందుకు తీసుకెళ్తే మీకు అంత ప్రయోజనం ఉంటుంది. telangana ను ఒక సెంటిమెంట్ హబ్గా, telangana ను ఒక డెవలప్మెంట్ హబ్గా, telangana మీన్స్ బిజినెస్. వీడికి ఎవరైనా రావచ్చు, పెట్టుబడి పెట్టవచ్చు, మీ పెట్టుబడికి భద్రత ఉంది, భద్రతతో కూడిన మీ పెట్టుబడికి లాభాలు ఇప్పించే బాధ్యత నాది, అనుమతులతో పాటు లాభాలు ఇప్పించే బాధ్యత నాది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన credai మిత్రులందరినీ కూడా అభినందిస్తూ రండి, మనందరం కలిసి మన telangana ను అభివృద్ధి చేసుకుందాం. జై telangana.